Hi friends, welcome back to my channel. మా ఇంటికి కొత్తగా ఏదొచ్చిందో చూడండి. గెస్ట్ అయితే వచ్చిందండి. గెస్ట్ అయితే బైక్ అయితే కొత్తగా వచ్చింది. మా ఆయన అయితే తీసుకొచ్చారు. మేము ఇక్కడ పంజాబ్ వచ్చిన నుండి అనుకుంటున్నామండి, ఏదో ఒకటి బండి తీసుకోవాలి సెకండ్ హ్యాండ్లో అయినా ఏదైనా. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళి రావడానికి తనకి కష్టం అయిపోతుంది, ఇంకా మాకు కూడా ఏదో నేర్చుకున్నట్టు ఉంటుంది. ఎక్కువగా స్కూటీ అయితే ఎక్కువగా లేడీస్కి కూడా పిల్లలు ఇంకా అందరూ నేర్చుకోవచ్చు కదా అని చెప్పేసి అనుకున్నామండి. నేను కూడా ఇంకా నేర్చుకోవచ్చు స్కూటీ. ఇక్కడైతే నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. రోడ్లు కూడా చాలా అంటే ఖాళీగా ఉంటవి, నేర్చుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాము. మన సైడ్ అయితే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది, అలాగే వెళ్తామంటే దూరము ఇంకా వెళ్ళాలి మా సైడ్ అయితే నేర్చుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ తీసుకొని వెళ్తే బాగుంటుంది అనుకున్నా. కానీ అనుకున్నాం కానీ ఇంత సడన్గా అయితే తీసుకుంటామైతే అని అనుకోలేదు. మా ఆయన అయితే డ్యూటీ నుండి వచ్చారు, ఇంకా భోజనం అయితే చేశారు. చేసి ఇంకా నేను బయటికి వెళ్తాను, స్కూటీ రేట్లు ఎలా ఉన్నావా ఇంకా చూసుకొని వస్తాను ఎలా ఉందని చెప్పేసి అయితే వెళ్ళారండి. సరే వెళ్ళారు కదని చెప్పాను. ఇంకా సడన్గా ఐదు గంటలకు అయితే తీసుకొచ్చేసారండి బండి. ఇంకా స్కూటీ తీసుకొచ్చేసి చూపిస్తున్నారు, ఇంకా తీసుకొని అని చెప్పి. ఇంకా తీసుకొచ్చారు కదా, ఆ రోజు ఇంకా పూజ చేసేద్దామా వెంటనే తేలిపోద్దని చెప్పేసి ఇంకా అన్నీ అయితే తీసుకొచ్చారండి. ఇంటి దగ్గర ఉన్న వస్తువులతో అన్నీ నీట్గా అయితే కడిగాము. ఇంకా బండి అయితే కడిగేసి ఇంకా పూజలు అయితే స్టార్ట్ చేసామండి. మనకి ఇంకా బొట్లు అవి మా పాప నేనైతే ఇద్దరం కలిసి అయితే పెట్టుకున్నాం. అనుకున్నవన్నీ సడన్ సడన్గా అయితే అయిపోతున్నావండి. ఇంత సడన్గా అయితే నేను రేపు చేద్దాం నీట్గా అన్నీ చేసుకుందాం అంటే లేదు, ఈ రోజే తెచ్చాను కదా మంగళవారము చేసేద్దాం. ఇక్కడ మంగళవారం ఇక్కడ మనమైతే చేయమండి ఏ బండి కూడా కొత్తగా, కానీ ఇక్కడ మాత్రం మంగళవారం అన్నీ నీట్గా పూజ చేసుకొని చేస్తారు. ఇక్కడ పద్ధతి ప్రకారంగా మంగళవారం అన్నీ ఓపెన్ చేస్తాము. ఇంకా అమ్మవారి రోజు అని చెప్పేసి కూడా నేను అనుకున్నాను. సరేలే ఇంకా అమ్మవారి రోజు కాబట్టి అని. ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు కదండి తెలుగు వాళ్ళు, వాళ్ళకైతే పిలిచాను. పిలిచి ఇంకా ఇద్దరం అందరం కలిసి సరదాగా బండికి బొట్లో పెట్టుకొని హ్యాపీగా మాట్లాడుకుంటూ సరదాగా చేసామండి. ఓపెనింగ్ అయితే చాలా బాగా అనిపించింది. అలా కలర్ కూడా నాకు నచ్చిందండి, బ్లూ కలర్ అయితే బాగుంది.
हम भी देखेंगे वहाँ पर कैसे वीडियो बन रहा है।
హాయ్ బోలో.
हाय अंकल, अंकल क्या कर दिए। ये ले बेटा, ओ बड़े वाला ये रहा। ये सबसे मजेदार।
ఏ చైత, ఇప్పుడు ఏ ఏ పని చేస్తారో ఆ పని చేయాలి. ఉండలే ఇప్పుడు చైత, ఉండరు ఉండరు.
अंकल
బనావా సరే.
अंकल आप भी बोलो हाय। चलो स्कूटी की फोटो लेते हैं। ये हाय बोलो स्कूटी बोल दिया मोनिका दीदी, आप बोलो। अब तुम बनाओ, अब आपकी मन से।
రెండు ముక్కలు చెయ్యి.
మీ నాన్నకి ఇచ్చిన ఇలాగ ఎలాగా తిప్పేస్తుంది. లేదు, అక్కడ ఎట్లా నీట్గా పెట్టాను. గంట అల్ల గంట ఎక్కడ పెట్టినా అంత ఎక్కడ ఉంది?
అమ్మా చెప్పచ్చు కదా అక్క పట్టకలేదు.
ఓయ్, నీ పైకి వెళ్ళినంత నీకు ఇచ్చేస్తాను, వేడి చేసుకుంటావు తర్వాత.
ఓకే.
ఎట్లా లేదే కింద పక్క కట్టాను రరగా. ఎలాగో మనసు మనసు పెట్టేసాను. బండి అయితే ఓపెన్ అయితే అయిపోయిందండి. ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోతాను వేగంలో అని చెప్పారు. ఇంకా చేస్తారు. ఇంకా చేసిన తర్వాత ఇంకా ఒక రౌండ్ అయితే వేసుకొని రావాలి కదా, ఇంకా వెళ్తారండి. ఫైనల్గా అనుకున్నది అయితే నెరవేరిందండి. బండి బండి అని అన్నారు, బండి అయితే కొనేశారు. ఇంకా పిల్లలు ఇద్దరు ఒకసారి అలాగ వెళ్ళారు, చక్కెర వేసుకొని అయితే వస్తున్నారు. ఇక్కడ రోడ్లు బాగుంటాయండి, నేర్చుకోవడానికి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది.
నాయన తీయా.
అందుకే తీసుకున్నామండి. మెయిన్ అది నేర్చుకోవాలనే తీసుకున్నాము. ఇంకా ఎందుకు మనకి దీపావళి అయితే మాకు వేగంగా వచ్చేసింది.
దీపావళి వచ్చేసింది.
ఇంకెళ్ళారు కదా, చించుబుడ్డి అయితే తీసుకొచ్చారు. ఇంకా ఓపెన్ అయితే చేసేసామండి. ఇంకా నేను కూడా ఎక్కానండి. ఒక రౌండ్ అయితే, చిన్న రౌండ్ అయితే అలా తీసుకెళ్లారు. ఓపెన్ చేసాం. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే మా కొత్త బండి ఎలా ఉందో చెప్పండి. ఇంకా బండి ఓపెనింగ్ అయిపోయింది కదండి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా అడుగుతారు పార్టీ ఏది పార్టీ ఏది అని చెప్పేసి. వాళ్ళ కోసం అయితే స్వీట్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా మా క్వార్టర్స్లో ఉన్నారు కదా సిక్స్ సెవెన్ నెంబర్స్, వాళ్ళకైతే రెండే స్వీట్స్ అయితే వేసి ఇచ్చానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సడన్గా అనుకొని అన్ని సడల్ సడల్గా అయితే చేసేసాము. Okay friends, bye bye.